అనకాపల్లి అంటేనే తెలుగుదేశం పార్టీ కంచుకోట. అనకాపల్లి బెల్లం కేవలం రాష్ట్రంలో కాదు, దేశంలోనే కాదు, ప్రపంచం మొత్తం ఫేమస్. అలాంటి అద్భుతమైన నియోజకవర్గం అనకాపల్లి నియోజకవర్గం. 2014 నుంచి 2019 వరకు పీలా గోవింద్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దాదాపు 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాం. ఆనాడు పెద్దలు చెప్పినట్లు 2600 టిడ్కో ఇల్లు తల్లి నిరుపేద కుటుంబాల కోసం ఆనాడు కట్టి అందించాం. సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, పంచాయతీ భవనాలు, అంగన్వాడీ భవనాలు, కమ్యూనిటీ భవనాలు, తాగునీటి పథకాలన్నీ కూడా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగినాయి. ఆనాడు ఇండస్ట్రీ శాఖ మంత్రిగా అమర్నాథ్ రెడ్డి గారు ఉంటే ఏకంగా 100 పరిశ్రమలు మన దగ్గరికి తీసుకొచ్చి దాదాపు 1500 మందికి ఆనాడు ఉపాధి కల్పించాం. ఇంతేకాదు, చోడవరం చెడ్డికాడ రోడ్డు కూడా ఆనాడు మనం అభివృద్ధి చేసుకున్నాం.